హాయ్ అండి అందరికీ, అస్సలాం అలైకుం అందరికీ. ఈరోజు వచ్చేసి నేను మొక్కుబడి అయితే చేశాను ఎల్లార్తి స్వాములకి, అందుకే ఈరోజు మొక్కుబడి అయితే తీర్చుకుంటున్నానండి. సో మలిదా మరియు వచ్చేసి ఘోడాలు అయితే చేస్తున్నాను ఈరోజు. ప్రసాదాలు రెండు రకాల ప్రసాదాలు అయితే చేసి ఇంకా మొక్కుబడి అయితే తీర్చుకుంటున్నా ఈరోజు. సో చూపిస్తాను చూడండి. సో కొంచెం గోధుమ పిండి అయితే తీసేసుకున్నానండి. హాఫ్ కిలోలో అర్ధం అయితే తీసేసుకున్నాను. కొంచెం నెయ్యి అయితే వేస్తున్నాను. సో ఈ పిండి అయితే కలిపి పెట్టుకోవాలి. చాలా రోజులైందండి మొక్కుబడి అయితే చేసి. ఇంకా ఈరోజైతే అనుకున్నా ఇంకా చెయ్యాలని. సో ఒక రెండు మూడు ఉండాయిలేండి మొక్కుబడులు. సో నాకు ఏదైనా ఆరోగ్యం బాగలేకపోతే ఫస్ట్ మొక్కుబడేనండి నేను చేసేది. సో దేవుళ్ళ తర్వాతే తర్వాత డాక్టర్స్. సో ఈరోజు అయితే ఇంకా ఇది మొక్కుబడి అయితే తీర్చుకుంటున్నాను. సో గోధుమ పిండి అయితే కలిపి పెట్టేశాను. ఇది వచ్చేసి బొంబాయి రవ్వ అండి. సో మలీదా వచ్చేసి దీంతోనే బొంబాయి రవ్వతోనే చేస్తాను నేను. సో ఇంకా ఇప్పుతున్నాను ప్యాకెట్ అయితే. సో ఇప్పేసి ఇంకా వేసేసాను. సో ఇది షాపింగ్ మాల్లో తెచ్చినదండి, ఏం లేదు దీంట్లో. సో నీట్గానే ఉంది, అందుకే అలాగే కలిపేస్తున్నా ఇంకా చూడకుండా. సో చూసారా, ఇంకా ఘీ అయితే వేసానండి. సో కలపడమే. సో నా తెలుగులో కొంచెం తేడాలు ఉంటే ఏమనుకోద్దండి ఫ్రెండ్స్. ఈరోజు చాలా పని అయితే ఉంది నాకు, అందుకోసమే ఇంకా సరిగ్గా మాట్లాడకపోవచ్చు, అందుకోసమే ఇంకా కొంచెం తేడాలు అయితే వస్తాయి ఈరోజు. సో నేను యూట్యూబ్లో వేరే భాష మాట్లాడతాను, ఇంట్లో ఒక రకం మాట్లాడతానండి. సో అందుకోసమే నేను కన్ఫ్యూజ్ అవుతా. సో ఏమనుకోవద్దండి, చూసేయండి. ఇప్పుడైతే ఇంకా కలిపేసాను. ఇంకా మలీదా రోటీస్ అయితే వెయ్యాలి. ఇంకా కలిపి పెట్టాను. కొంచెంసేపు ఐదు నిమిషాలు ఆగిన తర్వాత అయితే ఇంకా తీసేసుకొని ఇంకా ఆ తర్వాత ఇంకా నాలుగు ఐదు ఐదు లేండి, నాలుగు కాదు ఐదు ఉంటలు అయితే చేస్తాను ఇలాగా. సో ఇలాగే చేస్తాను మలీదా రోటీలు వచ్చేసి. సో చేసేసుకొని మనము ఈసరే ఇది చపాతీలాగా చేసుకోవడమేనండి. సో కన్ఫ్యూజ్ అవుతున్నా ఈరోజు, చాలా పెద్ద వీడియో ఈరోజు, అందుకోసమే ఇంకా నా మొక్కుబడి అనేది చాలా రోజులైంది చెయ్యక. సో నాకు టైం దొరకలేదు చేద్దామనుకుంటే. సో ఇప్పుడైతే దొరికింది, అందుకే ఇంకా సెట్ చేశాను. ఒక మూడు నాలుగు ఉండాయిలేండి, నేను ఎక్కువ మొక్కుబడులు చేస్తూ ఉంటాను. సో చూసారా, ఇంకా ఇవైతే రెడీ అయిపోయాయి. ఇంకా మనము ఇలా చపాతీ కర్రతో అయితే ఇలా చేసేసుకోవాలి. చేసుకున్న తర్వాత మనం ఘీ వేసి, ఘీ కొంచెం వేసానని అనుకోవద్దండి. సో నేను కాల్చేటప్పుడు ఎక్కువ వేస్తాను. సో చూసారు కదా, ఇలా ఎడల్పుగా అయితే చేసేసుకోవాలి. సో అన్నీ ఇలాగా చేసేసుకోవాలండి ఐదు కూడా. సో హాఫ్ కేజీ అయితే తీసుకున్న ఈ బొంబాయి రవ్వ తీసి కలిపేసి ఇలా చేస్తున్నానండి. సో నాకు ఇలాగే వచ్చు, నేను ఇలాగే చేసుకుంటాను స్వామి ప్రసాదాలు. సో అలా చేయొచ్చు ఇలా చేయొచ్చు అని కొందరు అంటారండి. సో అందరిది నేను తీసుకోనండి, నాకు వచ్చింది నేను చేస్తాను అంతే. ఇప్పుడైతే ఇంకా అవన్నీ అయిపోయాయి. ఇంకా పొయ్యి దగ్గరకు అయితే వచ్చేసాను, తవా పెట్టేశాను ఇంకా. సో ఇంకా ఈ రోటీస్ మలిదా రోటీస్ అయితే ఇంకా కాల్చుకోవాలి. ఘీ అయితే వేసేసి బాగా కాల్చుకోవాలి రెండు పక్కల. సో మనము మంట ఎక్కువ పెట్టుకోకుండా కొంచెం సిమ్లో పెట్టేసి కాల్చుకుంటే కనుక బాగా లోపల దాకా బాగా కాలుతాయండి ఇవి. సో ఇలాగా కాల్చుకుంటాను, చూసేయండి మీరు కూడా. సో ఈరోజు వచ్చేసి ఈ పని అయితే పూర్తి చేస్తున్నాను. ఇంకా నా మొక్కుబడి ఈ రోజుతో అన్నీ తీరిపోతాయండి. సో ఒక వీడియో అయితే పెట్టేశాను, చూసేయండి అది కూడా. సో నేను మొక్కుబడిలు చాలా ఈసారి చాలా అయితే చేశాను. సో అందుకోసమే ఇంకా అవన్నీ తీర్చుకోవాలి కదండి. సో బరువులన్నీ దించుకోవాలి కదా దేవుళ్ళవి. సో మనకి మంచి జరుగుతుంది బరువు దించుకుంటే. సో చూసారా, ఇలాగా ఎందుకు మొక్కుబడి చేశానంటే నాకు కొంచెం హెల్త్ ప్రాబ్లం అయితే వచ్చింది, మిషన్ ఎక్కువ కుట్టడం వల్ల అయితే వచ్చిందండి. సో అందుకోసమే నేను నా హెల్త్ బాగా అయితే ఇలా సదింపులు చేస్తానని మొక్కుకున్నాను. సో అందుకే ఇప్పుడైతే క్లియర్ చేస్తున్నా. సో ఇవన్నీ ఇలా తుంచుకోవాలి, అన్నీ రోటీస్ అంతా తుంచుకొని మిక్సీ అయితే పట్టేసుకోవాలండి. దీంట్లో యాలక్క బుడ్డలు వేసి మిక్సీ అయితే పట్టేసి తీసుకొస్తానండి. అది మాత్రం చూపించలేదు, లాంగ్ అయిపోతుంది వీడియో అన్నీ చూపిస్తే, ఇప్పటికే ఎక్కువ అయిపోయింది వీడియో. చూసారా, ఇంకా వేసి మిక్సీ అయితే పట్టానండి. సో ఒక కొబ్బరి గిన్నె తీసేసుకొని హాఫ్ కొబ్బరి గిన్నె అయితే ఇలా కొట్టి వెయ్యాలి. సో పొడి పొడిగా చూసారా, ఇంకా కలిపేయడమే. ఇంకా బెల్లం తీసుకోవాలి, బెల్లం కూడా కలిపేస్తాను ఒకేసారి. ఒక ప్రసాదం అయితే రెడీ అయిపోతుంది ఇంకా. సో హాఫ్ కేజీ బెల్లం అయితే తీసేసుకున్నానండి, కొంచెం అయితే పక్కకు తీసాను, మిగతాదంతా ఇలా కలిపేస్తున్నా. ఇంకా కలిపేసిన తర్వాత బాగా పొడి పొడిగా వచ్చేస్తుంది ఇంకా షీరా షీరా లాగా. సో ఇదంతా బాగా కలపాలండి. కొంచెం ఘీ వేసి ఇంకా కలిపేసి కాజు వచ్చేసి లాస్ట్లో అయితే వేస్తాను. సో యాలక్క బుడ్డలు కూడా వేసేసాను, మొత్తంగా కలిపేస్తున్నా బాగా కలిసేలాగా.
బెల్లం వచ్చేసి కొంచెం పొడి పొడిగా కొట్టుకుంటే కనుక సరిపోతుంది ఫ్రెండ్స్, బాగా వస్తుంది ప్రసాదం అనేది. సో ఒక గిన్నెలో అయితే తీసి పెట్టేస్తాను ఇంకా. సో దీనికి సదింపులు చేసేటప్పుడు డెకరేషన్ కొంచెం ఉందండి, అప్పుడు చూపిస్తాను. ఇప్పటికైతే ఇది ఇంకా కంప్లీట్ అయిపోయింది. ఇంకా పక్కకైతే పెట్టేద్దాం దీన్ని. పక్కకు పెట్టేసి ఇంకా ఇది గోధుమ పిండి అయితే కలిపి పెట్టాను చూడండి. ఇది ఇది ఘోడాలు చేసేకే అండి. తెలుగులో చెప్తే కొంచెం తేడాగానే ఉంటుంది, అందుకే నేను మా మాటల్లో అయితే చెప్తున్నా. సో చూసారా, ఇంకా ఇవి కూడా ఐదు ఉంటలు అయితే చేసేసుకోవాలి. సో ఇలా ఇది టైం చాలా పడుతుందండి. సో మీకు సింపుల్గా చూపిస్తున్నాను కానీ టైం అయితే నాకు చాలా పట్టింది. సో ఇది వీడియో కాకోకుండా ఇంకా వీడియోస్ అయితే తీసాను నేను. సో అది అప్లోడ్ చేసేసాను, చూసేయండి అది కూడా. సో నా మొక్కుబడులు ఇన్ని ఉంటాయి చూడండి. సో ఒక మూత తీసేసుకొని ఇలాగా పెట్టేయాలి. ఇదే మెయిన్ అండి, సాములకి ఇష్టమైన ప్రసాదం ఇది. సో చాలా ప్రత్యేకతగా అయితే మేము చేసుకుంటాం ఇంట్లో. ఇది మామూలు అప్పుడు చెయ్యమండి. సో పండగప్పుడు దేవుని కోసమే ప్రత్యేకతగా చేసుకుంటాం మేము ఇంట్లో. సో మామూలు తినేకైతే చేసుకోము. ఇవి ఈ ప్రసాదాలు చాలా ప్రత్యేకం, మలిద ఘోడాలు అనేది ప్రసాదము. ఇప్పుడైతే చూసేయండి, ఇలా అయితే చేశాను. మొత్తంగా ఇలా చేసుకోవాలి అన్నీ తీసేసి. చేసిన తర్వాత ఇదంతా ఇంకా ఇలా తుంటలుగా చేసేసి ఇలా ప్లేట్లో అయితే వేసేసుకోవాలండి. ఇలాగా వేసుకుంటే సరిపోతుంది. అన్నీ అయిపోయాయి. ఒక కప్పు శనగబ్యాళ్ళు అయితే చేసి తీసుకొని కుక్కర్లో వేసానండి. ఒకసారి కడిగేసి ఇంకా నీళ్ళు వేసేసి ఇంకా కుక్కర్ అయితే పెట్టేసుకుందాం మనము. ఇవి వచ్చేసి ఇంకా గుర్రాలు చేస్తాం కదండి, సో దాంట్లో వేసేకి ఇది ఇంకా ఇది అవుతుంది. ఈ పక్క అయితే మనము ఒక గిన్నె పెట్టేసుకొని ఘీ వేసేసి ఇంకా కాజు కూడా వేద్దాము. ఇంకా నూనె నూనె కాదండి, సో ఘీ ఘీ వేసిన తర్వాత కొన్ని కాజులు అయితే వేస్తున్నా. వేసిన తర్వాత వాటర్ అయితే వేసేయాలి కొంచెం అయిన తర్వాత. సో రెండు గిన్నెలు వాటర్ అయితే వేసాను. ఇలాగా అవి వేడి అవ్వాలండి, సో శాకం ఎక్కువ అవ్వాలి. అయిన తర్వాత మళ్ళీ ఇవి చేసి పెట్టాను కదా, అవి అయితే వేయచ్చు దీంట్లోకి. సో ఇది కుక్కర్లో వచ్చేసి బ్యాళ్ళు ఉడుకుతున్నాయి. ఇప్పుడు వచ్చేసి ఇంకా ఇలాగా తీసానండి, ఇది కాగింది వాటరు. సో ఇవి వచ్చేసి ఇలా వేసేసుకోవాలి. ఇంకా దీంట్లో అయితే అయితే వేసాను, ఇంకో దాంట్లోది కూడా వేసేయాలి ఇలా.
ఇంకా రెండు దాంట్లలో అయితే వేసేసాను. కొంచెం అయిన తర్వాత ఇంకా బెల్లం అయితే వెయ్యాలి. సో హాఫ్ కేజీ వేస్తున్నానండి. దీనికి తీపి ఎక్కువ వేస్తేనే ఈ స్వీట్ బాగుంటుంది. సో అందుకోసమే హాఫ్ కేజీ అయితే వేస్తున్నా. చూడండి, ఇంకా ఈ బ్యాళ్ళు కూడా ఉడికిపోయాయి. దీంట్లో వేయడమే. చూసారా, ఇలాగ అయితే వేసుకోవచ్చు. చాలామందికి రాదండి ఈ ప్రసాదాలు చేసేది, కానీ నేను ఏమో పెట్టాలనుకున్నా పెడుతున్నా. చూసేయండి, నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, తప్పుగా మాత్రం తీసుకోకండి ఎవ్వరు. సో ఇవి దేవునికి సంబంధించినదండి. సో నేను ఎలా చేస్తానో మీకు అలా చూపించాను, ఇంకా ఎవరు తప్పుగా చేసుకోకండి. సో ఇదైతే అవు అయ్యిద్ది. మనము అక్కడ సదింపులకైతే రెడీ చేసేసుకుందాం ఇప్పుడు. సో గులాబ్ పూలు అయితే తెప్పించానండి డెకరేషన్ చేయడానికి. సో నేను ఎప్పుడు సదింపులు ఇచ్చినా ఇలాగే చేసుకుంటాను ఇంట్లో. సో అదేదో నాకు అదే ఒక ఇది హ్యాపీనెస్, ఇలా చేసుకుంటే నాకు ఇట్లా చేయాలంటే చాలా ఇష్టము, ఇట్లా సెట్ చేయాలంటే అన్నీ. సో అందుకే ఇంకా రెండు అయితే రెడీ అయిపోయాయి. ఇంకా సదింపులు ఇప్పించేదే లేట్. సదింపులు అయిపోయాక అయితే నేను వీడియో ఆన్ చేస్తానండి. ఇప్పుడు మాత్రం ఆఫ్ చేస్తాను. సో అగరబత్తులు అంటించిన తర్వాత ఆఫ్ చేస్తాను కెమెరా, ఆ తర్వాత ఆన్ చేస్తాను. ఎందుకంటే సదింపులు చేసేదైతే చూపించనండి ప్లీజ్, అదొకటి లేదు. సో ఇప్పుడైతే ఇంకా చేయడమే లేట్. సో నా మొక్కుబడులు అన్నీ ఈ రోజుకి క్లియర్ అయిపోతున్నాయి ఇంకా. సో ఇప్పుడు సదింపులు అయ్యే టైం అయితే అయిపోయింది. సో చేసేసాను. సో మొక్కుంటున్నాను. సో తప్పుగా మాత్రం ఎవ్వరు తీసుకోకండి ఫ్రెండ్స్.